ఏమన్నా నమస్తే నువ్వు. అన్నా నమస్తే.
నమస్తే, నమస్తే.
మందేనా లారీ?
ఓ, మనదే.
ఆ, పెద్దగా ఉంది.
ఆ, మళ్ళీ పెద్ద హెవీ, హెవీ, హెవీ బండి.
కాదు. కాళ్ళు అందుతాయా నీకు?
ఆ, అందుతాయి.
కాదప్పా, ఇక్కడి నుంచి ఈడికి దిగుతావా?
ఆ, దుంకాల.
ఆ, ఎంత బాడిగ రోజుకి?
ఏ, సరుకుని బట్టి ఉంటది.
అవునా?
ఆ.
ఆ, ఏం లేదు, మావి కొన్ని సామాన్లు ఉన్నాయి, వేసుకురావాలా.
ఎక్కడి నుండి?
ఎక్కడి నుంచి అంటే గిన, ఇంకా ఇంటికాడి నుంచి.
ఇంటికాడ నుండి అడిగేసుకురావాలా?
ఇంటికాడికే.
ఇంటికాడికేనా?
ఆ. ఏమది పోయింది, కొంచెం అట్లా రా చూడు, అది ఏమది బాగుంది?
ఇంతే, ఇంతే ఇది.
అంతేనా?
ఇంతే, ఇంతే, కాలు పెట్టి ఎక్కింది పైకి.
కాదు. మేము కొన్ని సామాన్లు వేసుకోపోవాలా.
ఆహాహా.
ఆ, లైసెన్స్ ఉందా నీకు?
ఆ? లైసెన్స్ లేనిది ఇంత హెవీ బండి తోలుతానా?
అదే అబ్బా, ఏం ఎన్ని క్యాన్లు ఉన్నాయి? ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, 10 వేసినావు.
అవు.
ఏం రెండు నాలుగు సరిపోతాయి కదా?
సరిపోదు, ఇప్పుడు లోడు బరువు ఎక్కువ బండి.
అవునేమి? కాదు.
ఆ.
ఏం లేదు, సామాన్లు ఎక్కిస్తాము.
ఆ.
నువ్వు ఆడ అడ్రస్ ఇస్తాము, ఆడ దింపాలప్ప.
నువ్వు దింపుతా, కాగితం మీద రాసింది అడ్రస్.
ఆ.
తీసుకుపోయి ఆడ పోయి అన్లోడ్ చేస్తా.
అన్లోడ్ చేసేస్తావు కదా?
ఆ, లోడ్ చేసేస్తా.
అన్ని ఉన్నాయి కదా పేపర్లు నీవి?
అన్నీ ఉన్నాయి.
బండివి.
అన్నీ ఉన్నాయి.
ఏం లేదు, ఎవరన్నా పోలీసు వాళ్ళు వాళ్ళు వీళ్ళు అడిగితే గిన ఏం లేదు, మాదే అని చెప్పు అంతే.
ఆ?
ఆ, ఏమి?
మావంటే?
కాదు, మా ఇప్పుడు సరుకు నీ బండిలో ఉన్నప్పుడు నీదే కదా?
అవును, నా బండిలో ఉన్నంత వరకు నాదే.
ఆ.
లోడ్ అన్లోడ్ చేసిన తర్వాత మీ ఇంటికాడ చేయమంటున్నావు కదా.
ఆడ దింపాలి అంతే.
ఆ, దింపుతా అప్పుడు.
నేను రాను.
ఆ, మళ్ళీ ఎట్లా?
నువ్వు వేసుకోపోయి ఆడ దింపాలి అడ్రస్లో.
ఆడెవరిని, ఎవరన్నా.
ఆడుంటా నేను.
ఆడుంటావా?
ఆ, ఆడుంటా.
అటైతే పర్వాలేదులే.
ఏమంటే గిన వాళ్ళు ఎవరైనా పట్టుకుంటే గిన చెప్పుకో కొంచెం.
ఆ?
ఏమి?
నేను చెప్పుకోవాలనా?
మళ్ళీ ఇప్పుడు కాదప్పా, నీ బండిలో ఉంటది.
ఆ.
అట్లా రోడ్లు ఇడిచిపెట్టి పోతావా?
బండి ఆడ ఇడిచిపెడతా.
ఆ?
ఎక్కడి నుండి వచ్చిందంటే పలానా ఆయన సరుకు ఇది.
పేరు చెప్పొద్దు.
ఆ?
ఊరికే.
అంతే అంటావా?
అడ్రస్ దింపుతాను అన్న అంతే.
నన్ను పొమ్మంటావు లోపలికి.
ఏం పోతుంది నీది?
ఆ, బాగుందన్నా.
ఏం కాదులే.
ఆ, ఆ.
ఏం లేదు. మేము వేరే దేశానికి యుద్ధానికి పోవాలని ప్లాన్ వేసినాంలే.
ఆ, ఏమిద్దాం అది?
ఏమి యుద్ధం అంటే తెలుదా?
ఏమబ్బా, యుద్ధం అంటే ఎన్ని రకాల ఉంది.
పెద్ద యుద్ధంలే మేము వేసేది.
ఆ.
కాదు.
పెట్టుకో, ఏదో బండి వచ్చినట్టే మరి.
ఏం లేదు లేప బండ్లు గిండ్లు యాది.
ఆ.
నువ్వు వస్తావా రావా చెప్పు.
వస్తా, వస్తామబ్బా.
అట్లా కాదు.
రెడీగా ఉంది బండి పోనీకే.
ఏం లేదు, వేరే దేశానికి యుద్ధానికి పోయేకి అణుబాంబులు రెడీ చేసినాము.
ఏ.
ఏమి?
ఎట్ట కనపడుతున్నాయి నీకు?
అవి తీసుకుపోయి ఆడ దింపాలబ్బా.
వద్దు, వద్దు బా.
ఏమి?
నేను పిల్లలు, సామెత అన్ని లోపలికి పోతే నన్ను ఎవడు పెరకాల బయటికి?
కాదు, 1.5 లక్ష ఇస్తా.
లక్షలు కాదు, నువ్వు 10 లక్షలు ఇచ్చినా రాపోయా.
కాదప్పా, కొంచెం ఆలోచించు.
చెయ్యి చెప్పు.
ఏం లేదు, అవేం పేలవులే, అవి దింపాలంతే, నీకేం రిస్క్ ఉండదు.
ఆ, వద్దు వద్దు నేనా, నీ బాడీ వద్దు, నువ్వు వద్దు, నీ డబ్బులు వద్దు.
ఏమి? ఆ? ఆ? కాదు, ఒక 50,000 ఎక్స్ట్రా ఇస్తాలే.
ఆహాహా. పైసా అవసరం లేదండి ఇది. 10 కోటి రూపాయలు ఇచ్చిన అవసరం లేదు.
కాదప్పా, కాదు, ఇది
ఏ అనుభవం ఏం మాట మాటలా.
పేలవు అవి.
పో నువ్వు సావు, పో నువ్వు, నీ సావు నువ్వు సావు పట్టుకున్న తర్వాత అని అంటావా?
ఆ?
వా, జైలు పాలైతే నేను అనుభవములు అంటే
ఏరని కాదు, ఎన్ని తోలినాం అనుకుంటే మేము అనుభవంలో.
తోలింటారులే, మేమైతే తోలమయ్యా.
లే సరేలే, కానీ ఏం ప్యాకింగ్ బాగా చేసి పెడతాంలే.
ఆ, చెప్పు. బ- ఏ, మీ ఇష్టం అబ్బా, పట్టుకోండాలంటే నాకు సంబంధం లేదు.
ఆ? ప్యాకింగ్ బాగా చేసి. ఆ.
మీ పేరే చెప్తా, మీరు ఇష్టం. ఇది మీరు ఆ,
సరేలే, నా పేరే చెప్దులే, కానీ దాని మీద లైసెన్స్ అంతా నీదే, నీ బండి మీదే రాపిస్తాం, దానికి సంబంధించినటువన్నీ.
ఆ. రాపిగా నా బండి పోతుంది కాబట్టి నా బండే కదా వేసుకపోయేది.
ఆ. మళ్ళీ నీ బండి మళ్ళీ ఎంత ఇవ్వాలి చెప్పు.
ఆ, మళ్ళీ రాపియాల్సిందే తప్పదులే. అదే సరుకు అడుగుతారు, ఏం సరుకు అంటారు, చెక్ పోస్ట్ అడుగుతారు, ఏంది అది ఏంటారు.
చూడప్పా, ఇంకా అవి బాంబు చూపి నావే నువ్వు ఏమి?
ఆ, ఏంటి అవి తీ, ఇవి టార్పాలు ఇచ్చు అంటారు.
నావే అనప్పా.
నావే అంట.
ఆ, ఆ, ఆ.
ఆ, ఎక్కడికి పోతుంది ఇది సరుకు అంటే ఏం చెప్పాలా?
కాదప్పా, ఇప్పుడు నువ్వు ఆడు తీసుకుపోతావు కదా, ఎవరైనా పట్టుకుని నావేలేపా ఏమి ఇప్పుడు నువ్వు ఏమి
ఆ, ఆ, ఓ అంట అంట ఎక్కడికి పోతుంది ఇది, ఎందుకు ఏమి ఇది చంపుతావు కదా నన్ను, మళ్ళీ మాట్లాడుతావు.
యుద్ధానికని చెప్పు. ఏమి?
ఆ?
ఆ?
నీ కొంప తీసిన లోపల దెంగనికే, ఏ లోపల దెంగి నా పెళ్ళాం పిల్లల్ని దూరం చేస్తావా?
కాదు, మంచి గల.
ఓ నీ బాడీ వద్దు, నువ్వు వద్దు, పోవా అదే పో.
కాదు, అట్లా కాదప్పా, ఇంకొక లక్ష ఇస్తలేపా ఎక్స్ట్రా.
ఆ? నువ్వు 2 లక్షలు ఇచ్చినా 5 లక్షలు ఇచ్చినా నాకు వద్దు, నీ బాడీ వద్దు, నువ్వు వద్దు పో.
ఆ? కాదు కాదు, నా మాట విను.
పోయే పో. బాడీ మస్తు వస్తాయి మాకు.
నెలకు ఒకసారి ఉంటుంది బాడిగా. నువ్వు కాదు, నువ్వు ఈ అమ్మమ్మ అంటే ఒక 20,000 30,000 సంపాదిస్తావు నెలకు.
చూద్దాంలే, అప్పుడు చూద్దాంలే. చాలు మాకు.
ఇక్కడ 2 లక్షలు వస్తాయి కదప్పా.
పట్టుకుంటే నన్ను ఎవడన్నా లోపల దెంగితే ఎట్లా?
అది ఏముంది, దాని లోపల పోతావు బయటకు వస్తావు.
అబ్బా అంత పలుకుబడి ఉందా నాకు?
ఏమి ఏం లేదా నీకు?
వాయబ్బా నేను పిల్లలుగాలోని నేను.
ఆ,
ఆ, మీకేం మస్తు చెప్తారు.
కాదు, ఏం లేదు, ఇంకా సరేలే వద్దులే, ఇంకొకటి చెప్తా.
ఆ, చెప్పు. ఆ, ఆ, చెప్పు, ఇంకోటి ఏదో చెప్పు.
ఏం లేదబ్బా, అన్నీ ఇవి ఉంటాయి చూడు,
ఆ, ఆ, ఏవి?
కోడివి
కోడి బొచ్చా?
కాదు, గోపురా, అది బండి నిండా వేస్తాం.
ఆ, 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 ఆ. ఏంటి ఈసారి ఆ టాటి దగ్గర వేసుకపోతా.
కింద మళ్ళీ మధ్యలో ఏమేస్తాము, ఇవి ఉంటాయి చూడు, తలకాయలు, కాళ్ళు, చేతులు, అవన్నీ వేసి మళ్ళీ దాని మీద అవి వేస్తాం.
అవులే అవులే. ఏంటి ఎవరు అవి?
ఎవరు అనుకుంటివి అవి? మనుషులువి.
మనుషులవా?
ఆ, ఇప్పుడు హాస్పిటల్లో పోస్ట్ మార్టం చేస్తారు కదా, అవన్నీ ఇంకా వాసనలు వేస్తాయని చెప్పి మేము పైన వేస్తాము.
కొంపదీసి. అవు. ఆహాహా.
పైన దానిపైన కోడి వేసేస్తాం.
అట్లనా?
బాగుంటుంది కదా.
సర్లే, అట్లా చేయండి.
ఆ?
ఆ పని చేయండి.
అది పట్టుకొని నా కాదప్పా, నువ్వు తీసుకుపోతే నీకే సంబంధం అది.
నాకు ఏం కాకుండా చూడండి. మళ్ళా ఇది పెడితే నాకు వద్దు నైనా, నాకు ఎందుకు నైనా, నా చేత కాదు, నా చేత కాదు.
ఏమి వారిని మనిషి ఇట్లా ఒప్పుకోవు అట్లా ఒప్పుకోవు. ఆ?
మామూలు లోడ్ ఏదన్నా ఉంటే ఎసుకపోతా, దించుతా, అన్లోడ్ చేపిస్తా.
ఆ. లేలే
ఇట్లాంటివి అయితే నేను చెప్పుకోలేను పోలీసుల దగ్గర, చెక్ పోస్టుల దగ్గర, నాతో కాదు.
అది కాదు, పని చెయ్యి.
చెప్పు.
ఏం లేదు, మాది పెండ్లి ఉందబ్బా. నువ్వు రెండు ఒప్పుకోకున్నావు కదా, సరేలే.
పెళ్ళి అయితే సరే చెప్పు.
మాది ఏం లేదు, మా మామ కొడుకు పెళ్ళి ఉంది.
సరే.
లారీలోనే సెట్టింగ్ చేస్తాం.
చేసుకో,
15 రోజులు ఊరంతా తిప్పాల.
చెప్తా.
పెండ్లి ఇంకా ఆడే జరుగుతుంటుంది, భోజనాలు దాని మీదనే ఇంక అన్ని.
ఓఎస్ ఓఎస్, దాని దగ్గర బాడీ ఇవ్వాలా?
ఆ పని చేస్తావా? అట్లెట్ల అవుతుంది?
మళ్ళీ ఇంకా ఎట్లా తిండి పెడితే బాడీ వేయద్దు, పెట్రోలు డీజిల్
తిండి పెడుతుండలే నీకు, డీజిల్ కేపిస్తాను ఇంక. కాదు, దానికన్నా ఒప్పుకోపా.
ఒప్పుకుంటా. డీజిల్ అయిపోయినా నాకు బత్త వేయాల.
ఎంత బత్తా నీది?
బత్త రోజుకు 1500.
1500? కాదప్ప, లా రైటు లేవు, 1500 అడుగుతావు.
నేను చెప్పాలబ్బా నీకు ఇంకా?
కాదు, నువ్వు ఎట్లా ఎక్కుతావు చెప్పు?
నా తిప్పలు నేను పడతా, నీకెందుకు?
టైర్ రైట్ కూడా లేవు కదప్పా.
ఇక్కడ పట్టుకుంటా, ఏమి కాళ్ళు పెడతా.
యాడ పోతుందా కాలు పైకి?
ఎందుకు పోదు? జంప్ ఎగురుతాం పడి ఇటు ఎగురుతాం.
అలవాట్లే నీకు. వాయబ్బా, ఎవరు లేరా నీకు క్లీనర్ గీనరు?
మళ్ళా ఇది మా క్లీనర్ పోయినాడు, రాత్రి నిద్ర కాసినాడు వాడు, పండుకోడు పోయి.
అవులే అవులే. కాదు, నా మాటిని అది ఫస్ట్దే ఒప్పుకో.
వద్దునైనా, వద్దుపా, వద్దు వద్దునైనా, వద్దు తల్లి, నీ కాళ్ళ మొక్క వద్దునైనా.
ఏమి ఏంలే, మనకి వేరే దేశాల వాళ్ళు పరిచయం అవుతారు, నీకు పరిచయం అవుతారు.
అట్లా అంటావా?
మళ్ళీ నా నుంచి పోతుంది, ఆ నుంచి వస్తుంది.
అట్లానా?
2 లక్షలు ఇస్తాము ట్రిప్పుకి, 2 లక్షలు.
సరే చూద్దాంలే, చూద్దాం.
ఎవరన్నా పట్టుకుంటే గుద్ద వాళ్ళు తగ్గుతారు చూడు.
బా
ఏమి ఒక్కసారేలే,
బా, ఒకసారేనా?
ఒక్కసారే ఈడు కొడతారు.
ఆహా,
ఏంలే తుడుచుకొని మళ్ళీ పో, మళ్ళీ ఆ పక్క వాళ్ళు కొడతారు, మళ్ళీ రా.
అంతే అంటావా? ఓ,
ఏం నీకు అంతే, మళ్ళీ ఆడగొట్టుకో.
మళ్ళీ పక్కలు కొడతారు, మళ్ళా పో, మళ్ళా పక్కలు కొడతారు, మళ్ళా రా. ఏమయ్యా అట్లా చెప్తా, ఇట్లాంటి మాట మాట్లాడతావు?
అరే ఏం కాదులే, కాదు ఒక్కసారి కాదు.
నన్ను నన్ను సుత్తి కూడా పిలుస్తావా నన్ను ఎట్లా?
ఎవడు మనోడేనా వీడు?
కాదు కాదు, పక్కోడు పక్కోడులే వాడు, పక్కోడులే.
పక్కోడా? కాదు, మనకి ఏం లేదు. ఆడ లక్ష, 2 లక్షలు, ఈడ 2, 4 లక్షల్లో 1,00,000 రూపాయలు ఖర్చు అవుతుంది నీకు అంతే.
ఓ
ఒకవేళ వాళ్ళు ఎక్కువ కొడితే 15 రోజులు ఉంటావు, తక్కువ కొడితే 10 రోజులు ఉంటావు.
చూద్దాం పో. జైల్లో
జైల్లో ఉండొచ్చు, లేకపోతే హాస్పిటల్లో ఉండొచ్చు.
ఎవడి పిల్లల్ని అంతేంటావా?
వాళ్ళే ఇడిపిస్తారప్పా. చూడప్పా, ఒకటి నిన్ను ఈడ పట్టుకున్నారనుకో, నిన్ను పట్టుకుంటారు కదా, నువ్వు పోతావు లోపలికి, నేనే ఇడిపిస్తా.
నవ్వు పోతా, విడిపిస్తావా? సరే పోటైతే, సరే పోటైతే, రెడీ రెడీ రెడీ.
మళ్ళీ అట్లయితే ఇంకా రేపు పొద్దునే 12 గంటలకు చూడు, అన్లోడ్ చేయాల్సింది లోడ్ చేసుకోవాల్సింది నీ బాధ్యత.
చేసుకుంటా చేసుకుంటా, నీకెందుకు వాళ్ళ నేను చూసుకుంటా.
ఎవరైనా ఉన్నారా పిల్లలు, వాళ్ళు వీళ్ళు పట్టుకురా. అవి మోసేదంత కాదు, అవి ట్రైన్తోనే ఎత్తి పెట్టాలి లోపలికి.
అవులే అవులే, సరేలే సరేలే సరేలే, సరే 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 సరే.
జాగ్రత్త, నువ్వు అప్పి తప్పి వాళ్ళు దాని మీద కూర్చునే గీసినావంటే పేలుతాయి చూడు.
లేదులే లేదులే, అట్టేం లేదులే.
12 గంటలకు వస్తా చూడు.
రాపో రాపో రాపో.
సరే.
వాయబ్బా, వాడేదో అణుబాంబులంట. నాశనం కావాలా. లోపలికి పోయి జైలు పాలయ్యి ఎవడన్నా పట్టుకున్నాడంటే అయిపోయింది నా బతుకు అంతే. బజారు పాలే, అడవుల పాలే. ఆ? వాడేమో గడ్డకుంటాడు, నేనేమో లోపలికి పోతా. ఇట్లా తిక్కనాయనలు మస్తు చూసినాం. ఏ, పనికి మళ్ళీ నాయనలు ఏం తిక్కనాయనలు అనుకున్నారు ఈ నాయనలు.